తొమ్మిది వందల డెబ్బై కోట్ల రూపాయలు కూడా అందుకున్న పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి నేను ఇవన్నీ కూడా ఎందుకు నేను చెప్తా ఉన్నాను అనంటే కారణం ఏమిటి అనంటే ప్రతి అడుగులోనూ కూడా మీరు ముందు మీరు ముందుండాలి మీరు బాగుపడాలి అని ఆలోచన చేసిన చిత్తశుద్ధితో చేసిన ప్రభుత్వం మనది కాబట్టి రాజకీయంగా కూడా ఇక్కడ చేనేతలు ఎక్కువ ఇక్కడ చేనేతలు ఎక్కువ ఉంటే మీ బిడ్డ ఏం చేశాడు ఆర్కేని పిలిచి మాట్లాడి ఆర్కే ఇది చేనేతలకి ఇవ్వాలి సహకరించు అని చెప్పి ఆర్కేను పిలిచి మాట్లాడి ఇక్కడ చేనేత నా చెల్లెమ్మని తీసుకొచ్చి సీట్ ఇచ్చా ఆర్కే కూడా మంచి మనస్తో తాను కూడా అన్న మీరు ఏం చెప్పినా కానీ నేను సిద్ధంగానే ఉన్నాను అని ఆర్కే కూడా ముందుకు ఒక ఒకవైపున మీ బిడ్డ చేనేతలు ఎక్కువ ఉన్న చోట చేనేతలకు ఇవ్వడానికి అడుగులు మీ బిడ్డ వేస్తూ ఉంటే మరోవైపున చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు ఏం చేస్తూ ఉన్నారు బీసీలు ఎక్కువ ఉన్న ప్రాంతాలలో ఇక్కడ కూడా బీసీలకు ఇవ్వకుండా ఇక్కడ కూడా వచ్చి వాళ్ళే నామినేషన్లు వేసి వేలకు వేల రూపాయల డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి కోట్లకు కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టి ఈ సీటు కూడా అన్యాయంగా మన దగ్గర నుంచి తీసుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు అది మంగళగిరి అయినా అంతే అది కుప్పమైనా అంతే కుప్పంలో కూడా బీసీలు ఎక్కువ కానీ అక్కడ చంద్రబాబు నాయుడే బీసీల సీటు తీసుకొని అక్కడే కోట్లకు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తాను గెలిచే కార్యక్రమే చేస్తా ఉన్నాడు కానీ బీసీలకు అక్కడి నుంచి ఇచ్చిన పరిస్థితులు లేవు కానీ మీ బిడ్డ కుప్పంలో కూడా బీసీనే పెడితే ఎలక్షన్ చేస్తా ఉన్నాడు తేడా గమనించి మనం అడుగుతా ఉన్నా Y...